Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నరాల బలహీనత తగ్గించడానికి ఏదైనా చక్కని చిట్కా చెప్పమని చాలా మంది అడుగుతుంటారు. నరాల బలహీనతలు తగ్గించడానికి కర్పూర శిలాజిత్తు చూడండి, కర్పూర శిలాజిత్తు. ఈ కర్పూర శిలాజిత్ అనేది నరాల బలహీనత తగ్గించడానికి, హార్మోన్స్ డెవలప్మెంట్ పెంచడానికి, sheegraskalanam నికి, అదేవిధంగా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అయితే దీన్ని డైరెక్ట్గా వాడకూడదు. దీన్ని వాడే విధానం కూడా నేను చెప్తాను. దీన్ని అశ్వగంధలో కానీ, శతావరి, నేలతాడి, నేలగుమ్మడి, సుగంధి పాల, అతిమధురం వీటిలో దేన్నైనా సరే 100 గ్రాముల మోతాదుగా తీసుకొని దీన్ని వచ్చేసి మీకు కాస్ట్ కూడా చెప్తాను, కేవలం 39 రూపాయలు మాత్రమే ఉంటుంది, 10 గ్రామ్స్ ఓన్లీ. ఓకేనా? ఈ 10 గ్రామ్స్ని అంటే 100 గ్రాములకు ఈ 10 గ్రామ్స్ భస్వాన్ని మనం వాడుకోవచ్చు. ఓకేనా? ఈ కర్పూర శిలాజిత్తు వల్ల మీరు అంటే ఆ 100 గ్రాముల ఏదైనా ఒక చూర్ణమైనా పర్లేదు, 2-3 చూర్ణాల కాంబినేషన్ ఏదైనా పర్వాలేదు. నేను చెప్పే బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి అశ్వగంధ, శతావరి, సుగంధి పాల, అతిమధురం. ఈ నాలుగింటిని సమభాగాలుగా అంటే 25 25 గ్రామ్స్ లేదా అన్ని 100 100 గ్రామ్స్ తెచ్చుకోండి, 400 గ్రామ్స్ అవుతుంది. ఓకేనా? అదేవిధంగా దీన్ని ఇలాంటి బాటిల్స్ వచ్చేసి మీకు 2 నుంచి 3 కలుపుకోండి, మరి ఎక్కువగా కాకుండా 2 నుంచి 3 బాటిల్స్ తీసుకొచ్చుకొని కలుపుకొని మిక్స్ చేసుకొని భద్రపరచుకొని రోజు ఒక అర చెంచా నుంచి చెంచా మోతాదులో ఉదయం పూట పరిగడుపున గోరువెచ్చని పాలలో కానీ గోరువెచ్చని నీళ్ళలో కనుక ప్రతిరోజు తీసుకుంటున్నట్లయితే నరాల బలహీనతలు అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడము, రతి సంబంధించినటువంటి సమస్యలు ఇలాంటివన్నీ కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఇది వాడే సందర్భాల్లో చికెను, చేపలు, మటన్, అదేవిధంగా డ్రింకింగ్, స్మోకింగ్, పులుపు పదార్థాలు కానివ్వండి, ఆలుగడ్డ, వంకాయ ఇలాంటివన్నీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. కేవలం మంచి డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ మంచి ఆకుకూరలు, కూరగాయలు తీసుకుంటున్నట్లయితే మీ సమస్య చాలా త్వరగా క్యూర్ అవ్వడం అనేది జరుగుతుంది. చాలా మంది కూడా ఈ సమస్యలతో మా వద్దకు వచ్చిన వాళ్ళు కూడా ఈ ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా హీరా భస్వము, అదేవిధంగా లోహ భస్వాలు కానివ్వండి, అభ్ర భస్వం కానివ్వండి, వంగ భస్వం కానివ్వండి, స్వర్ణ భస్వం, ముత్య భస్వాలు, ఇలాంటి భస్వాలు వాళ్ళ యొక్క సమస్యను బట్టి, వాళ్ళ యొక్క తీవ్రతను బట్టి, వాళ్ళు పెట్టుకోగలిగిన కెపాసిటీని బట్టి ఇవి యాడ్ చేయడం అవుతుంది. దాంతో పాటుగా ఈ కర్పూర శిలాజిత్తును కూడా మేము యాడ్ చేయడం అనేది జరుగుతుంటుంది. అయితే ఇవి యాడ్ చేసి వాడుకునేటట్టు ఇంట్లో మాత్రం చాలా జాగ్రత్తగా యాడ్ చేసుకోవాలి. లేదా మీ దగ్గరలో ఉన్న ఆయుర్వేద నిపుణుల సలహాల మేరకు కూడా దీన్ని వాడుకోవచ్చు. మీకు ఒకవేళ ఎవరు తెలియకపోతే మమ్మల్ని కూడా కాంటాక్ట్ చేసి దాన్ని వాడే విధానాన్ని కానీ, లేదా మీకు కావాలంటే కూడా మేము పంపించడం అనేది జరుగుతుంది. దీని కొరకే మీకు పైన స్కోర్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మీ సమస్యను తెలియజేసి దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవచ్చు. కోర్స్ మాత్రం మీకు వెంటనే రిజల్ట్ రాకపోయినా కనీసం 3 నుంచి 4 నెలల కోర్స్ మాత్రం కంటిన్యూగా వాడుకోవాల్సిందే. ఇది ఈ పథ్యం కూడా ఫాలో అవ్వాల్సిందే. ఓకేనా? సో దీనివల్లనే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే పూర్తిగా దీని నుంచి బయటపడడం జరుగుతుంది. ముఖ్యంగా అంధ సమస్యలకు, sheegraskalanam, hasthaprayogam సమస్యలకు ఇలాంటి వాటికి ఇది చాలా అద్భుతమైన ఫలితాలను అందించడం అనేది జరుగుతుంది. ఓకే సార్ ఫ్రెండ్స్, మీరు కనుక మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్కోర్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. అంతేకాదు NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో కనుక మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ నెంబర్ని మాకు వాట్సాప్ చేయండి, తప్పకుండా మిమ్మల్ని కూడా గ్రూప్లో యాడ్ చేయడం జరుగుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అవ్వడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.